రక్త సంబంధం లేకపోయినా, రాఖీ కట్టకపోయినా ఆమె అందరికీ సోదరిలా అండగా నిలుస్తారు. కష్టాల్లో ఉన్నానంటూ నూట నలభై అక్షరాల ట్వీట్ చేయగానే ఆపన్నహస్తం అందిస్తారు. గంటల వ్యవధిలోనే దౌత్యం నెరిపి సమస్యలకు పరిష్కారం చూపుతారు. ఇలా ప్రవాస భారతీయులకు ట్విట్టర్ సోదరిగా మారిన విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్ పనితీరులో సరికొత్త ఒరవడి సృష్టిస్తున్నారు. వస్త్రధారణ, ఆహార్యంలోనూ ప్రత్యేక గుర్తింపు పొందిన ఆమెను కొందరు చిన్నారులు అనుకరిస్తూ సామాజిక మాధ్యమాల్లో సందడి చేస్తున్నారు.
ప్రజల అభిప్రాయాలు, సమస్యల్ని ప్రభుత్వానికి నేరుగా చేర్చడంలో సామాజిక మాధ్యమం ప్రస్తుతం కీలక పాత్ర పోషిస్తోంది. ట్విట్టర్ను సమర్థంగా వినియోగిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్న కేంద్ర మంత్రుల జాబితాలో విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్ ముందుంటారు. పొట్టకూటి కోసం పరాయి దేశానికి వెళ్లి అక్కడ కష్టాల పాలైన వారికి ట్విట్టర్ వేదికగా ఆమె ఆపన్నహస్తం అందించిన సందర్భాలెన్నో. విదేశాల్లో చిక్కుకున్న ఎంతో మందిని స్వదేశాలకు చేర్చిన ఆమె ఎన్నో కుటుంబాల్లో వెలుగులు నింపారు. దౌత్యపరమైన యంత్రాంగం అవసరమైన పెద్ద సమస్యలే కాదు, విదేశాంగ శాఖకు సంబంధించి చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి సుష్మా స్వరాజ్ అండగా నిలుస్తున్నారు. ఇటీవల ఓ యువజంట హనీమూన్కు సుష్మా మార్గం సుగమం చేయడం అందరి చేత శభాష్ అనిపించింది. ఫైజల్ పటేల్ అనే వ్యక్తి తన భార్య సనాతో కలిసి విదేశాలకు వెళ్లేందుకు సిద్ధమయ్యేసరికి ఆమె పాస్పోర్ట్ కనిపించకుండా పోయింది. ఒంటరిగానే ఇటలీకు బయలుదేరిన ఫైజన్ సుష్మా స్వరాజ్కు ట్వీట్ చేశాడు. హనీమూన్కు ఒక్కడినే వెళ్తున్నానంటూ విమానంలో పక్క సీటు ఖాళీగా ఉన్న ఛాయాచిత్రాన్ని పోస్టు చేశాడు. వెంటనే స్పందించిన విదేశాంగ మంత్రి గంటల వ్యవధిలోనే సనాకు పాస్పోర్ట్ ఇప్పించారు. ఫలితంగా సనా ఇటలీకి వెళ్లగా యువజంట హనీమూన్ కథ సుఖాంతమైంది. ఇందుకు కారణమైన సుష్మా స్వరాజ్పై ట్విట్టర్ లోకం పొగడ్తల వర్షం కురిపించింది. ప్రవాస భారతీయుల కన్నీటి వ్యధలు, సమస్యలు వినడం నిత్యకృత్యమైన విదేశాంగ మంత్రిని ఇటీవల రాజేష్ శర్మ అనే వ్యక్తి చేసిన ఓ ట్వీట్ విశేషంగా ఆకర్షించింది. పాఠశాల ఫ్యాన్సీ డ్రెస్ పోటీల కోసం తన కుమార్తెకు సుష్మా స్వరాజ్ తరహాలో దుస్తులు వేసిన రాజేష్ ఆ ఛాయాచిత్రాన్ని ట్వీట్ చేశారు. ముచ్చటగొలిపే ఈ ఫోటోను చూసిన మంత్రి వెంటనే స్పందించారు. ఆ బాలిక ధరించిన జాకెట్ ఎంతో బాగుందంటూ ట్వీట్ చేశారు. కొద్ది రోజులకే పరుల్ అనే మహిళ సుష్మాకు ఇదే తరహా ట్వీట్ చేశారు. తన కుమార్తె భవ్యకు సుష్మా స్వరాజ్ ట్రేడ్ మార్క్ దుస్తులు వేసి ఆ ఛాయాచిత్రాన్ని పోస్ట్ చేశారు. వెంటనే స్పందించిన మంత్రి కొద్ది రోజులైతే భవ్యనే అసలు సుష్మా అని, తనను డూప్లికేట్ అని ప్రజలు అనుకుంటారని సరదాగా వ్యాఖ్యానించారు. అదే రోజున సుష్మా స్వరాజ్ తరహా దుస్తులు ధరించిన మరో బాలిక చిత్రాన్ని ఆమె బాబాయి పోస్టు చేయగా ఆ పాపను ఎలా ఉన్నావంటూ విదేశాంగ మంత్రి పలకరించారు.
నరేంద్ర మోదీ మంత్రివర్గంలోని మరికొందరు సభ్యులు ఇదే తరహాలో సామాజిక మాధ్యమాల్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తున్నారు.